ఇదే మనకు అంతే తప్ప రూల్ అట్లుంది కాబట్టి దాని ప్రకారం మనం మనం కూర్చోాల సో మనకు మనకు అనుకూలంగా అవతల ఆటలు సాకుండా చేసేటట్టు ఆ రూల్ ఎట్లా ఇది చేసుకోవాలి అవసరమే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం నేర్చుకున్నాం ఆ కాదేమో రూల్ కాదేమో మనకెందుకని వెనక్కు తగ్గేవాడు వద్దు మనకు పోనీ ఒక పని సజ్జల అమాయకులైన పార్టీ కార్యకర్తలు ఎందుకు చెప్పు బలి చేయడం నీకు కొడుకున్నాడు కదా పిల్ల సజ్జల ఆ పంపించు వాడు ఎలాగో పనికిమాలను వాడే వాగుతుంటాడు వాడు రూల్స్ ను ఫాలో అవడు రెగ్యులేషన్స్ ఫాలో అవ్వడు రాజ్యాంగాన్ని ఫాలో అవ్వడు నిన్ను జగన్ రెడ్డినే కదా ఫాలో అయ్యేది అక్కడ ఒక పంపించారు పంపించారనుకో వాడు రెచ్చిపోతాడు కౌంటింగ్ ప్రశాంతంగా జరగనివ్వడు అక్కడ ఉన్న పోలీసులు మక్కెలి కొట్టి పంపిస్తారు బయటికి సరిపోద్ది కదా అమాయకులైన పార్టీ కార్యకర్తలు చెప్పి ఇంకా ఎందుకు రెచ్చగొడతావు ఈ రోజు వైసీపీ పార్టీ ఓడిపోతున్నది జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు మీ పార్టీ ఓడిపోతుందన్న సంగతి మీకు తెలుసు ఈ రోజు ఆ ఓటమిని అంగీకరించక ఆ ఓటమిని తీసుకోలేక ఇంకా కార్యకర్తలు కనీసం ఏజెంట్లు కూడా కూర్చోడానికి రారేమో అని భయంతో రెచ్చగొడుతున్నారు మీరు ఇంకా రూల్స్ ని రెగ్యులేషన్స్ ని ఫాలో అయ్యాలైతే నాకు అవసరం లేదు వాదించాలా వాగ్వాదాలు చేయాలా అవసరమైతే గొడవలు పెట్టుకోండి కౌంటింగ్ ని మాత్రం ప్రశాంతంగా జరగనివ్వు మాకండి ప్రజల నిర్ణయం ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నారు ఓట్ల రూపంలో వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు వెల్లడించారు అక్కడ ప్రశాంతంగా కౌంటింగ్ జరగనివ్వు నీ పనికి వాళ్ళ సలహాలు ఇచ్చి సచ్చు సలహాలు ఇచ్చి రాష్ట్రాన్ని సంకరాకి ఇచ్చావు ఈ చివరి మూవ్మెంట్ లో ఈ కౌంటింగ్ మూవ్మెంట్ లో ఏమైనా కేసులు పడితే నువ్వు వటకొస్తావురా బయటకాలమని వాళ్ళ జీవితాలు నాశనం అవవా ఇవేనా నేర్పించాల్సింది సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావు సిగ్గులేడా నువ్వు బోవు కదా ఎలా నువ్వు ఏజెంట్ గా నీ కొడుకుని ఎలా పంపించావు కదా నీ నాయకుడిని ఎలా పంపించావు కదా ఈరోజు అమాయకు అయినా పార్టీ జెండా మోసే కార్యకర్తలు ఎందుకు బలి చేస్తారు కాబట్టి వైసీపీ కార్యకర్తలకు కూడా సజ్జలగాడి లాంటి మాటలు నమ్మితే అడుక్కు తిరిగిపోతారు ఇప్పటికే రాష్ట్రాన్ని సగనాగి చెయ్యడు ఈయన మాటలు అక్కడ వేలు ఇచ్చిపోయి గొడవలు సృష్టించుకుంటే కేసులు అయితే మాత్రం బయటికి విషయాన్ని గుర్తు పెట్టుకోండి రోజు ప్రజలు తమ నిర్ణయాన్ని తీసుకున్నారు ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి ప్రశాంతంగా కౌంటింగ్ జరగనివ్వండి ఈ రోజు ఒకళ్ళు గెలుస్తున్నారు అంటే ఆ గెలిచిన వాళ్ళ వల్ల రాష్ట్రం సంతోషంగా ఉండాలన్న నిర్ణయాన్ని మీరు కూడా ఒప్పుకొని ప్రశాంతంగా కౌంటింగ్ జరగనివ్వండి కానీ ఇప్పటికి మన సజ్జల గారు మాట్లాడకండి ఇదే మనకు అంతే తప్ప రూల్ ఎట్లుంది కాబట్టి దాని ప్రకారం మనం కూర్చోాలి సో మనకు కన్వీనియన్ మనకు అనుకూలంగా అవసరం ఆటలు సాకుండా చేసేటట్టు ఆ రూల్ని ఎట్లా ఇది చేసుకోవాలి అవసరమైతే దాని వరకు ఎంతవరకు ఫైట్ చేయాలి అనేది మనం నేర్చుకున్నాం ఆ కాదేమో రూల్ కాదేమో మనకెందుకని వెనక్కు తగ్గేవాడైతే వద్దు మనకు పోనీ ఒక పని చేయి సజ్జల అమాయకులైన పార్టీ కార్యకర్తలు ఎందుకు చెప్పి బలి చేయడం నీకు కొడుకున్నాడు కదా పిల్ల సజ్జల ఆని పంపించు వాడు ఎలానూ పనికి మళ్ళీ బాగుడి బాగుతుంటాడు వాడు రూల్స్ ఫాలో అవడు రెగ్యులేషన్స్ ఫాలో అవడు రాజ్యాంగాన్ని ఫాలో అవడు నిన్ను జగన్ రెడ్డిని గాడు ఫాలో అయ్యేది అటువంటి ఒక పనికి మనల్ని పంపించారనుకో వాడు రెచ్చిపోతాడు కౌంటింగ్ ప్రశాంతంగా జరగనివాడు అక్కడ ఉన్న పోలీసులు మాక్కలు రక్కొట్టి కొట్టి పంపిస్తారు బయటికి సరిపోద్ది కదా అమాయకులైన పార్టీ కార్యకర్తలు చెప్పి ఇంకా ఎందుకు రెచ్చగొడతావు ఈ రోజు వైసీపీ పార్టీ ఓడిపోతున్నది జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు మీ పార్టీ ఓడిపోతుందన్న సంగతి మీకు తెలుసు ఈరోజు ఆ ఓటమిని అంగీకరించక ఆ ఓటమిని తీసుకోలేక ఇంకా కార్యకర్తలు కనీసం ఏజెంట్లు కూడా కూర్చోడానికి రారేమో అని భయంతో రెచ్చగొడుతున్నారు మీరు ఇంకా రూల్స్ ని రెగ్యులేషన్స్ ని ఫాలో చేయాలి అయితే నాకు అవసరం లేదు వాదించాలా వాగ్వాదాలు చేయాలా అవసరమైతే గొడవలు పెట్టుకోండి కౌంటింగ్ ప్రశాంతంగా జరగనివ్వ మాకండి ప్రజల నిర్ణయం ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నారు ఓట్ల రూపంలో వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు వెల్లడించారు అక్కడ ప్రశాంతంగా కౌంటింగ్ జరగనివ్వు ఈ పనికి వాళ్ళ సలహాలు ఇచ్చి సత్య సలహాలు ఇచ్చి రాష్ట్రాన్ని సంకరాకి ఇచ్చావు ఈ చివరి మూమెంట్ లో ఈ కౌంటింగ్ లో ఏమైనా కేసులు పడితే నువ్వు అటకోస్తావురా బయటకాలమని వాళ్ళ జీవితాలు నాశనం అవవా ఇవేనా నేర్పించాల్సింది సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నావు సిగ్గులేనివాడ నువ్వు బోగు కదా ఎలా నో ఏజెంట్ గా నీ కొడుకు ఎలానో పంపించావు కదా నీ నాయకుడిని ఎలా పంపించావు కదా ఈరోజు అమాయకు అయినా పార్టీ జెండా మూసే కార్యకర్తలు ఎందుకునా చేస్తారు కాబట్టి వైసీపీ కార్యకర్తలకు కూడా సజ్జలగాడి లాంటి మాటలు నమ్మితే అడుగు తిరిగిపోతారు ఇప్పటికే రాష్ట్రాన్ని వీడు ఈ మాటలు మీరు అక్కడ వేలు ఇచ్చిపోయి గొడవలు సృష్టించుకుంటే కేసులు అయితే మాత్రం బయటకు వెళ్లే విషయాన్ని గుర్తు పెట్టుకోండి ఈ రోజు ప్రజలు తమ నిర్ణయాన్ని తీసుకున్నారు ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి ప్రశాంతంగా కౌంటింగ్ జరగనివ్వండి ఈ రోజు ఒకళ్ళు గెలుస్తున్నారు అంటే ఆ గెలిచిన వాళ్ళ వల్ల రాష్ట్రం సంతోషంగా ఉండాలన్న నిర్ణయాన్ని మీరు కూడా ఒప్పుకొని ప్రశాంతంగా కౌంటింగ్ జరగనివ్వండి కానీ ఈ పనికి మన సజ్జలగా మాట్లాడినకండి